ఎక్కడికి మేడం రెడీ అయ్యారు?
ఏంటి నువ్వు కూడా వస్తావా?
ఎక్కడికి?
మేము సినిమాకి వెళ్తున్నాం, పండు నేను.
సినిమాకా? మరి నన్ను ఎందుకు రెడీ అవ్వమన్నారు?
ఆ, వస్తావేమో అని రెడీ అవ్వమన్నా.
నేను రాను సినిమాలకి రాను.
అయ్యగాడు రానన్నాడు పాపం.
ఉమ్.
అసలు ఏం సినిమాలు ఆడుతున్నాయి?
అదే ఏంట్రా మిస్టర్ బచ్చనా?
మిస్టర్ బచ్చన్.
ఎవరిది? రవితేజ
పీవీపీకి వెళ్తున్నాం, టికెట్లు కూడా బుక్ చేసుకున్నామా? ఉమ్.
మరి వెళ్ళండి అయితే.
నువ్వే ఆడికి రెడీ అయ్యావు మరి? ఎక్కడికైనా రెడీ అయ్యావు?
నేను మీ లక్ష్మక్కకి చీర తీసుకొద్దాం, లక్ష్మీ పిన్నికి రేపు రాఖీ పండగ.
ఆ. అబ్బాబా మర్చిపోయా. ఆ.
నిన్న మొన్నే వచ్చింది, అప్పుడే మర్చిపోయాం. మీ అక్క వచ్చింది, రాఖీ సంగతి మర్చిపోయాము.
ఆహా, రాఖీ రేపంటే మర్చిపోయాను అంటున్నా. ఉమ్.
చీర పెడ డబ్బులు ఇస్తే నేను తీసుకోదు, అందుకని ఎప్పుడూ చీర తెస్తాం అందుకని
ఉమ్. ఉమ్. ఉమ్.
చీర తీసుకొద్దామని. అలాగే బాబాయ్కి కూడా ఒక జత ప్యాంటు షర్ట్ బిట్టు తీసుకొద్దాం.
ఉమ్.
మళ్ళీ రెడీమేడ్ కొనాలంటే ఆయన సైజులు మనకు తెలియదుగా.
ఉమ్. సరే, మా చెల్లికి కూడా షేర్ తీసుకో, తాటికొండ చెల్లికి.
ఏ చెల్లి తీసుకో.
ఉమ్. సరే అదే ఏ షాప్కి వెళ్తున్నావు?
ఏది శుభమస్తుకి వెళ్దామా, సంతోషంకి వెళ్దామా?
నిన్న గోలీ సిల్క్స్ వాళ్ళు వర్క్ చేసాము, వెళ్దామా గోలీ సిల్క్స్కి?
బాగుంటాయి ఆడ.
ఏమో నాకు తెలియదు, నేను చూడలే.
మనకు తెలియని షాపులు ఎందుకు, తెలిసినట్టు కదా. ఎప్పుడో తెచ్చేది రెండిట్లో.
అంటే నిన్న వాళ్ళకి వర్క్ చేసాక మనం డిస్కౌంట్ ఇస్తారేమో అని.
అంత డిస్కౌంట్ ఇచ్చినా పెద్ద షాపులుగా ఎక్కడైనా అంతేలే, ఇవి ఫిక్స్డ్ రేట్లే శుభమస్తు సంత.
ఉమ్.
అదే ఎప్పుడు అలవాటైన షాపులు మనకు.
సరే పద మరి.
సినిమా కన్నారు.
నువ్వు బా షాపింగ్ అన్నావు, ఎన్నింటికి షో? ఎన్నింటికి? పదిన్నరగా?
పదిన్నర పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు.
అరే పొద్దున్న స్కూల్కి వెళ్ళరైంది పన్నెండున్నర దాకా సినిమాలు చూసి.
రాఖీ పండగ వాడు వెళ్తాడు కట్టించుకోటానికి దర్గా కాడికి.
చూద్దాం చూద్దాం.
పాపం మా పిల్లలకి అక్కలు చెల్లెళ్ళు లేరు, కట్టేవాళ్ళు ఎవరు.
మీరు ఎవరన్నా ఉంటే వచ్చి కట్టండి.
ఉమ్, సరే. ఉమ్, సరే రండి మరి.
హాయ్ చెప్పలా.
ఆ, సరే షాపింగ్కి వెళ్తున్నా అని చెప్పు మీ ఫ్రెండ్స్కి,
హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs.
YouTube ఫ్యామిలీకి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఏంటి బట్టల షాప్కి వెళ్తున్నామండి.
Banana banana yellow yellow banana.
ఒక్క చీర ఒకటో రెండో కొంటాం. మా మరదలకి ఒకటి, మా పిన్నికి ఒకటి, అంతే.
అబ్బా
నాకున్ని ఇలా కాకపోతే ఏదన్నా నచ్చితే నేను కొనుక్కుంటా. సరే వెళ్దాం రండి.
ఉమ్, సరే మేము వెళ్తున్నాం.
సరే ఉంటా మరి, బాయ్.
నువ్వెందుకు
అని
వాళ్ళు లేకపోతే నేను రాను.
తెలీదేంది నీకేమి?
ఆ, వాళ్ళు లేకపోతే నాకు ఇంక షాపింగ్ నాకు మోసం చేస్తారు నన్ను.
ఈడొస్తే రచ్చగొడతాడు.
ఆ, రెచ్చగొడతాడు, ముంచడాకుంటాడు.
రచ్చగడితే రెచ్చిపోతారండి.
నేను రెచ్చిపోతానండి. మొన్న పెట్టించిపోయాక ఏసీకి లక్ష రూపాయలు.
సరేదా,
సరే పదండి.
ఆన్ అయింది.
తీస్తున్నావా? తొందర తిప్పు.
తున్నా. రెండు వచ్చండి అక్కడ నేను నోడతా.
ముగ్గురు కూర్చో.
ఇక్కడ నేను కూర్చుని దాకా మీ ఇద్దరు కూర్చోండి.
సరే
స్మార్ట్ గేట్.
వెళ్తాం మేము
బాయ్.
బట్టలు కొట్టు. నీకేమైనా కావాలా?
వచ్చి కావాలా?
సరే రెడీ అయ్యి ఉండి వచ్చినాక సినిమాకి వెళ్దాం. బాయ్.
నన్ను ఎక్కి నువ్వు.
నువ్వెందుకే?
నేను లేని వెళ్ళను.
ఇదిగోండి బందర్ రోడ్డు, దగదగలు,
నైట్ టైం ఇలా ఉంటుందండి మా ఏరియా మొత్తం, Bandar road area.
Vivanta hotel, Vivanta, Joyalukkas, Joyalukkas.
Joy Alukkas, Joy Alukkas opposite
కాదు, మనకి ఇది opposite Vivaan.
Malabar, Anjaneya, Bhima, C M R మొత్తం వరుసగా ఉంటాయి.
డిజైనర్ డోర్ కర్టన్ కేవలం వంద రూపాయలు మాత్రమే. గ్రౌండ్ ఫ్లోర్ నందు స్పెషల్ ఆఫర్ కలదు.
చీరలు కొన్నానని చెప్తాను.
అయిపోయిందా? సార్ అట్లాగే ఉండి ఫోటో తీస్తున్నారు. అయిపోయిందా షాపింగ్?
అక్కడ వీడియో తీయాలంటే జనం తెగున్నారు, నాకు సిగ్గేస్తే ఇలా.
సరే చూపించేయండి తెచ్చా.
ఇదిగో
ఓ పట్టు చీరలా?
మలై పట్టు అంటాం.
మలాయి పట్టు.
ఇదేమో వంకాయ కలరు, పెసరపచ్చ అంచు బార్డర్ అను, పళ్ళు బ్లౌజ్ కూడా అదే వచ్చింది.
తీసి ఓపెన్ ఓపెన్ చేయడం కుదరదా?
ఓపెన్ చేస్తే మడత పోద్ది, మళ్ళీ వాళ్ళకి పెట్టాలి కదా.
ఒక్క నిమిషం ఆగు. కాదు కాదు.
కాదు కాదు, ఇది పళ్ళు వచ్చింది, ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్.
బాగుంది.
ఇదంతా శారీ. మా చీర ఊడిపోతుంది మడత.
వస్తున్నా వస్తున్నాను.
ఇదండి శారీ ఓపెన్ చేసి చూసాం కదా, చాలా బాగుంది చీర. మరి మా పిండికి నచ్చిద్దో నచ్చదో కానీ బాగుంది చీర. ఇంకో శారీ చూద్దాం. ఓపెన్ చేస్తే మడతలన్నీ పోయినాయండి. ఇప్పుడు దాకా సెట్ చేశాడు మా ఆయన. వంకాయ కలరు, చిలక పచ్చ బార్డరు, పళ్ళు బ్లౌజ్ కూడా అదే పెద్ద బార్డర్ వచ్చింది, బాగుంది శారీ.
చిలక పచ్చ.
ఇదేమో నేను వంగపూ కలరా నేరేడు కలరా, బచ్చల పండు కదా. ఇదేమో బచ్చల పండు శారీ అంతా. ఇది కూడా ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చింది పళ్ళు బ్లౌజ్. ఇది మే సంపంగి కలర్, ఇది వంకాయ కలర్. ఇదేమో ప్యారెట్ గ్రీన్. ఓపెన్ చేస్తావు ఇది కూడా భయం వేస్తుంది నాకు మడత పోయిద్దేమో అని. చెయ్యి పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో మడతలు పోతాయని భయం వేస్తుంది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా బొట్టా వస్తుంది. కచ్చింగ్ వరకు ఒక పావు మీటర్ ఇలా ప్లెయిన్ ఇస్తాడు. శారీ మాత్రం చాలా బాగుంది. ప్యారెట్ గ్రీను, బచ్చల పండు కలర్. మడితే
ఉమ్.
చేస్తానులే.
ఇటు నుంచి ఓపెన్.
ఇట్లా బుడి బుడి ఖర్చు
రేమండ్స్ వాళ్ళు ఎలాగ ఉంటారు.
రేమండ్స్ బాగుంది. షర్ట్ పెట్టి
ఉమ్, చెప్పు.
ఇది మా రేమండ్స్లో తీసుకున్నాడండి. కొంచెం పెద్ద ఆయన ఆయన మామూలుగా అయితే అంత లుక్ రావని తీసుకున్నాడు. పోయిన సంవత్సరం ఇద్దరిని రమ్మంటే వచ్చాడు బాబాయ్ కూడా. అప్పుడు డబ్బులు ఇస్తే తీసుకోలేదు, అందుకని ఈసారి బట్టలే తీసుకొచ్చాము. బట్టలు అయితే వద్దన్నాడు అనలేడు, అందుకని తీసుకున్నా. హైట్ అయినా బాగా మామూలు రెడీమేడ్ తీసుకుందాం అంటే సెట్ అవుతాయో లేదో అని మెటీరియలే తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ప్యూర్ కాటన్ మొత్తం.
ప్యూర్ కాటన్
నీకు నీకు ముష్టి. అవును, నువ్వు తినే ఇప్పుడే.
తింటాలే తీసుకోరా.
నా వాడికి వాడికి ఇచ్చో తిను.
తీసా.
ఉమ్.
ఇదేమో నాకు ఇప్పించాడండి. పోయిన వారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం కుదరలేదు నేను, అందుకని నాలుగో వారం పెట్టుకుందామని తీసుకోమన్నాడు.
ఉమ్.
తీసుకున్న వాటితో పాటు నేను కూడా.
పంచదార.
బాగుందండి సారీ. నాకు అలా పట్టు చీరలు అంటే నచ్చదు, నేను కొంచెం బొద్దుగా ఉంటాను కాబట్టి అలా అవి కట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకు, అందుకని ఇలా తీసుకుంటాను నేను లైట్ వెయిట్లో.
సూపర్ ఉంది.
శారీ అయితే బాగుంది, నచ్చింది. ఈ కలర్ నాకు లేదు అసలు, తీసుకున్నా. బాగుందా?
ఉమ్. తీసుకున్నా కూడా చాలా మంది అడిగారు ఇది కావాలని.
అడిగారు. మూడు చీరలు బాగున్నాయి తీసేసుకున్నాం కదా, బాగున్నాయండి బాగున్నాయండి అన్నారు. రాఖీ పండక్కి మా ఆడపడుచులకి మా మరదలకి తీసుకున్నాము శారీస్. ఇదేమో నాది, మా బాబాయ్కి తీసుకున్నాం. ఇదేనండి మా రాఖీ బట్టల షాపింగు. రాఖీలు తీసుకోలేదు, పద్దుపోతుందని వచ్చేసాం ఇంటికి. రేపు వెళ్తా తీసుకుందాంలే మా తమ్ముడికని.
ఇదే వీడియో కంటిన్యూ అవుద్దండి రేపటికి కూడా, చూస్తూ ఉండండి, బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపు ఇదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. రేపటి వీడియోలో కలుసుకుందాం. అన్న మ్యాక్స్ నువ్వు ఇంక పెట్టే తిని రాదు.
నువ్వు కూడా పెట్టు. ఏ ఇట్రారా. ట్రైన్
నేను మాటిస్తున్నాను తల్లి, కన్న తండ్రి మాటను కూడా నమ్మలేవా?
చూడు
అరే ఈశానే కదా, ఈశానా
ఈ చాలు.
పిల్ల బుడ్డది వచ్చేసి పొద్దున రోజు వచ్చింది. అయ్యి ఫ్రెష్ వీడియోస్ ఉంటాయిగా, అవి పెట్టమని రాగానే ఫ్రెష్ వీడియో పెట్టు నాకు.
కొంచెం పెట్టు.
ఇంకా అంతే, వచ్చి అదే చూస్తా అవుతుంది. నేను ఎడవ
కామెడీగా ఉంటాయి కానీ
దా యూట్యూబ్
యూట్యూబ్లో పెట్ట
పెడతా.
ఇంకోటి ఏది ఎవరికి?
అంటారు.
అన్నయ్యకి.
ఆడికా? రెండు తీయి.
నువ్వు తీసుకో ఫోన్.
ముడేకు ముడేకురా. అంటే జరిగిపోతుంది. జరగదు.
మిస్టర్ బచ్చన్ ఐబొమ్మ ఆపేశారన్నారుగా, ఐబొమ్మ వస్తుందా?
మేము వస్తుంది. ఆ.
కానీ వాటిని ఎదుర్కోవటం నాకు కొత్తేమీ కాదు. ఎందుకంటే నా ప్రతిరోజు మొదలవుతుంది నా స్ట్రాంగ్ కాఫీ కాంటినెంటల్ ఎక్స్ట్రాతో. స్ట్రాంగ్గా మొదలుపెట్టు, స్ట్రాంగ్గా సాగిపో.
వస్తున్నా. చెల్లి అంట ఆయన.
కట్నా మరీ
ఒక ఆడపిల్ల మగపిల్లడు అయితే సరిపోయేది అచ్చడా బచ్చడాకి. ఒక రింగ్ అయితే ఆడే చూసుకోండి.
బొట్టు పెట్టు. ఇటు ఇటురారా.
కొంచెం
ఏం బావ కూడా
మరి డబ్బులు ఇప్పుడు తీసుకోలేదుగా.
దేనికి రా పని లేదా?
అక్షంతలు పెట్టరమ్మా, అక్షంతలు.
షాంపూ
నీకు ఒకటి వచ్చింది.
<laughs>
తినండి, అన్నం తినండి.
అన్నం తిన్న ముందు మీరు గుంటూరు ఎల్బీఆర్ క్లబ్బు దాంట్లోనే.
ఆహా.
ఇప్పుడే భోజనాలు అయినాయండి. మా పిన్ని రాఖీ కట్టింది. కట్టిన తర్వాత భోజనాలు అవి చేసి కాసేపు కూర్చొని మాట్లాడుకుంటుంటే మా పిన్ని అంది, మా తోడికోడలు వాళ్ళ కూతురిది పెళ్ళి పెళ్ళి మా అమ్మాయికి ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఒక రింగ్ తీసుకుందాం అని అనుకుంటున్నాను అని అంది. మా ఆయన అన్నాడు, లలితలో బాగుంటాయి కదా అక్క చూసుకోండి అని అన్నాడు. మేము ఎప్పుడు వెళ్ళలేదురా లలితకి, రండి మీరు కూడా అని అంటే ఇక మేమిద్దరం కూడా వెళ్ళామండి. ఇప్పుడే వచ్చాము. లలితలో రింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు, చూసుకుంటున్నారు. ఇక మా అబ్బాయి ఏమో వీడియో తెస్తా అటు ఇటు తిరుగుతున్నాడు. ఉంగరాలు మాత్రం చాలా బాగున్నాయండి. రింగ్స్ లైట్ వెయిట్లో మనకి రింగ్ వన్ గ్రామ్ నుంచి ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అంత వెయిట్లో కావాలంటే అంత వెయిట్లో తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మా ఆయన కూడా నువ్వు కూడా ఒకటి తీసుకో అన్నాడు. అంటే వరలక్ష్మి వ్రతానికి కొనిపిస్తాను అన్నాడులే. ఇక నేను చేసుకోవద్దు కాలేదని తీసుకోలేదు. అప్పుడు తీసుకోమన్నా తీసుకోలేదుగా అంటే షిరిడి వెళ్ళొచ్చి వెళ్తాం కదా మళ్ళీ అప్పుడు ఖర్చు ఉంటుంది, వెళ్ళొచ్చిన తర్వాత తీసుకుంటాలే అన్నాను. ఇవాళ సోమవారం రోజుదండి వీడియో. సోమవారం రోజు పంతొమ్మిదో తారీఖు వన్ ఒక గ్రాము బంగారం ధర వచ్చి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఉంది. పర్లేదు, కొంచెం తగ్గింది మొన్నటి మీద. మా పిన్నోళ్ళు రింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నారండి. తీసుకున్న తర్వాత ఇక మేము బయలుదేరి మా తమ్ముడికి రాఖీ కట్టాలి కదా, లేట్ అయిపోతుంది. ఇప్పటికే నాలుగు అవుతుంది, పావుతక్కువ నాలుగు ఇక్కడే. ఇంకా రింగ్ అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత బిల్ వేయించుకొని ఇక వెళ్ళిపోతామండి మేము కూడా.
చివరిగా ఒకసారి చేస్తాడు మోటింగ్.
చూసే చూస్తున్నారండి మోడల్స్. వీళ్ళకేమో ఏమి నచ్చట్లేదు, ఎక్కువ వెయిట్లో నచ్చుతుంది. వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ వెయిట్లో అయితే నచ్చుతుంది. కాకపోతే ఇంకా నిదానంగా చూసుకుంటున్నాం. ఫస్ట్ తీపిచ్చాము ఒక రింగు, అదే బాగుందని లాస్ట్లో అదే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది రింగ్ మాత్రం, మూడు స్టెప్పులుగా వచ్చింది, బాగుంది రింగు. ఇంకా ఇంకా మోడల్స్ చూస్తున్నా, వాటిలో ఇంకేదైనా బాగుంటే తీసుకోవచ్చులని చూస్తున్నారు. నేను అటువైపు బాగున్నాయని అటువైపు తీయమని చూ చెప్తున్నాను. ఇగోండి రింగ్స్, లైట్ వెయిట్లో ఉన్న మనకు తక్కువ కాస్ట్లో వచ్చినా చాలా బాగున్నాయి, హెవీగా కనిపిస్తున్నాయి ఉంగరాలు మాత్రం చాలా. నేను మా ఆయన ఇక్కడ రెండు ఉంగరాలు రింగ్స్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎప్పుడన్నా ఒక పదివేలు ఉన్నా కూడా తీసుకొని వెళ్ళి కొనుక్కోవచ్చు, అంత తక్కువ కాస్ట్ నుంచి ఉంటాయి.
ఫోన్పే.
ఇదేనండి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న రింగు, బాగుంది, చాలా బాగుంది. బిల్ వేయించడానికి వెళ్ళాడు మా బాబాయ్, మా ఆయనను మా బాబాయ్. ఇక కూర్చున్నాం మేము. మా అబ్బాయి అంటే వెనక అద్దం పగల కొడతాడంట, నేను గుద్దుతా గుద్దుతా అంటే వాళ్ళ అత్త పగల కొడితే ఊరుకుంటారా ఏంట్రా అంటుంది.
ఇంకా అయిపోయిందండి, బయటకు వచ్చాం. బిల్లు అది వేయించుకొని రింగ్ తీసుకొని. వర్షం స్టార్ట్ అయిందండి. ఇక మేము బయటికి రాగానే ఇంకా మా తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అర్థం కాలే. ఇక అలాగే వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇటు నుంచి వాళ్ళకి దగ్గర ఆటో నగరు. ఇంకా మేము ఇటు మా ఇంటికి వచ్చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇక మళ్ళీ బయలుదేరి వెళ్ళామండి.
ఏంట్రా నేనేం తెలుసా రెడీ.
పోతుంది.
మా ఆయన వాళ్ళు బండి తీసుకురావటానికి వెళ్ళారు. ఇక మేము ఇక్కడ నుంచి వెయిట్ చేస్తున్నాం. నేను అక్కడ బండి
వడ్లే.
వాళ్ళ అక్క మోకాళ్ళ మీద ఆయన పడ్డాడని.
వంగు ఇంకొద్దిగా మోకాళ్ళు వంచకుండా వంగు.
ఎంత పనిచేశారమ్మా మీరు. నాకే శ్రీవల్లి,
పైగాను.
శ్రీవల్లి లేమా, శ్రీవల్లి,
స్వీట్ పెట్టు.
ఇది పెట్టి కలర్ఫుల్గా ఉండేది కదా.
శ్రీవల్లి, ఎందుకమ్మా ఇలా?
అన్నయ్య,
తినండి ఇద్దరు స్వీట్లు.
నీకేదైనా అయితే నేను తట్టుకోగలనా?
చేరి మీ చెల్లి గిఫ్ట్.
అందరి చెల్లెళ్ళ మీద జాలి ఉండాలి. ఒక్కొక్కరిని ఒక్కొక్కలా చూడకూడదు నాగవల్లి.
నువ్విలా మాట్లాడి గొడవ కొని తెచ్చు.
కాళ్ళ మీద అంట పడు.
నువ్వు కూడా పాడు.
పాడదాం.
అదో
Tiger, tiger, tiger,
చాలా
అత్త చూడు, పాలు చూడు, అత్త నోరు అత్తని కూడా మాట్లాడదాం అని చెప్పింది.
tiger, tiger. నీ పేరు
నేను చేత కాదు.
ఇదిగా
స్పైడర్ మ్యాన్.
డోరమా
రావణ అమ్మో, ఆ పిల్ల ఏందో అమ్మో.
కొంచెం వెనక్కి పోరా.
లేకపోతే అక్క కాలిపోయేది.
ముఖాలు కనబడేట్టు అయ్యా.
చెప్పబాబంటే ఇప్పుడు దాకా పెట్టా ఉన్నాం, చెబితే చెబుతాడు.
అలా కాలిపోయింది.
పిల్లోడు మూడులో ఉన్నాడు, కట్టించుకుంటున్నాడు వీడియో చేస్తున్నాడు.
ఇదాన్ని చూడు,
మాట్లాడకమ్మా, నీకేం కాకూడదనేగా దోష పరిహారం నేను
అటు చూడు, బాగుందా?
ఇంకా స్పీడ్ పెట్టు.
మీ ఆయన నోరు మాత్రం అసలు ఆపట్లా.
తీసుకుని బయటికి వెళ్ళగానే
చూడు,
ఇదిగా నాకు పెట్టు. అడిగి పెడితే నాకు పెడతా.
ఎందుకు చేస్తున్నావు?
అక్క వద్దంటన్నయ్యా.
నాకు పెట్టిది.
అత్తకండి పెట్టు.
చిన్నప్పటి నుంచి మా కోసం త్యాగం చేస్తూనే ఉన్నావు.
ఇది చూడు.
నా కోసం అనేకాలకి గాయాలు అవ్వకూడదనేసి
డబ్బులు డబ్బులు డబ్బులు
డబ్బులు
ఓ స్వీట్ ఇచ్చి పంపి.
లేవా?
లేవు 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 లేవు
నేను చెప్పలేదన్నయ్యా.
డబ్బులు
వద్దన్నయ్యా,
వద్దు పెట్టు.
వద్దులే.
నిజంగానే మాకు తెలీదు.
ఎందుకు తిట్టుకున్నా?
అక్క కళ్యాణ దోషం త్వరగా పోవాలి.
తీసుకున్నా ఇచ్చినావు రెండు వేలు ఇచ్చాడు మా తమ్ముడు, రెండు వేలు.
ఎంత?
చూసారు కదండి మా ఇంట్లో రాఖీ పండుగ మేము ఎలా జరుపుకున్నామో. ఇప్పుడే వచ్చాం మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి. మధ్యలో మా అబ్బాయిని కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకొని వచ్చాం మంగళగిరిలో. కొంచెం ఇక్కడ గ్యాస్ పట్టేసినట్టు అంటే తీసుకెళ్ళాము. మా ఆయన వాళ్ళ అక్క వచ్చి మా ఆయనకి కట్టింది, నేను వెళ్ళి మా తమ్ముడికి కట్టా. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఏమో మా మా ఆయనకి కట్టింది, అంతేనా కట్టింది. ఇక ఇంటికి వచ్చేసేసామండి. ఇప్పుడే పదకొండు అయింది, పావు తక్కువ పదకొండింటికి వచ్చాము. ఇప్పుడు పదకొండు అయింది. ఇప్పుడే ఇంటికి వచ్చామండి. మా ఆయన ఏమో అక్కడ తినమంటే తినలా, మా అబ్బాయి నేను తినేసేసాము. చికెన్ తెచ్చాడు మా తమ్ముడు. ఇక ఆయన కోసం అని మా పెద్దోడికి ఆయనకి చికెన్ వండిన చికెన్ పంపించింది కొంచెం. అక్కడ రొయ్యలు వేసి పెట్టింది మాకు. మా ఆయన అది మిస్ అయ్యాడు. అది మా కోసం ఉంచింది, మా ఆయన కోసమే. ఆయన తిన్నన్నాడని మాకు వేసేసింది. ఇదేమో చికెన్ కర్రీ. ఇప్పుడు మా పెద్దోడు ఈయనను మా పెద్దోడు తింటారు. చూసారు కదండి నిన్న మా శారీస్ షాపింగ్ అవి చేసాం కదా, అది వాళ్ళ రాఖీ సెలబ్రేషన్స్ రెండు కలిపి ఒకే వ్లాగ్లో వస్తాయి. ఇదే ఇవాళకి ఇదే వీడియో అండి. మరో వీడియోలో కలుసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, గుడ్ నైట్.